చెయ్యరని తెలుసు, ఒకే పార్టీకి చెందిందనే నన్ను దించలేదు. వాళ్ళందరూ నా అదే పార్టీ వాళ్ళే కదా. మళ్ళీ నేను ఏమన్యాయం చేసినాను వాళ్ళకి చెప్పు? అవినీతి ఏమన్నా చేసినానా చెప్పు? చేయలే కదా. అవినీతి ఎక్కడని చేసినానా, లేకపోతే ఎవరిదైనా దోసుకొని తిన్నానా? అది నిరూపించమనండి. అది కూడా అడిగినాను కదా, అది కూడా అడిగినాను, ఇంతకు ముందే అడిగినాను. అది చూపియండి, నన్ను అన్ని మీరు చెప్పకుండా రాజీనామా చేస్తానని చెప్పినాను కదా నేను.
మేడం, మీకు చిన్న విషయం. ఇప్పుడు అవినీతి జరిగింది, డబ్బులు అమ్ముడు పోయారు కౌన్సిలర్లు అనేది మీ అంతే కదా, అది కదా.
అవును,
సో ఇంత పెద్ద అవినీతి అంటే ప్రజలు మీకు స్వచ్ఛందంగా సేవ చేస్తారనే ఉద్దేశంతో ఓట్లు వేసినప్పుడు మీరు కౌన్సిలర్లు అమ్ముడు పోయి పదవులు మార్చుకునేది అది నిజంగా అది చట్టపరమైన ఇది. అలాంటి విషయాన్ని నువ్వు మీరు అంటే చట్టపరమైన వాళ్ళ చర్యలు ఏమన్నా తీసుకునేదానికి మీరు ముందు ప్రయత్నాలు ఏమన్నా చేస్తారా?
చేస్తాం, చేద్దాం.
ఫిర్యాదు కానీ ఉన్నతాధికారులు
ఫిర్యాదు కానీ ఉన్నతాధికారులకు కానీ
ఎందుకంటే ఇంత పబ్లిక్ గా చెప్తున్నారు మేడం.
మీరు
అవును, తీసుకున్నారు, తీసుకోలే
దాని మీద
పదే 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 చెప్తున్నారు మేము ఒక కౌన్సిలర్లు అమ్ములు పోయారు అమ్ములు పోయారు అని చెప్పేసి.
అందుకని. అవును, అమ్ముడు పోయినారు, మళ్ళీ అమ్ముడు పోయినారు.
వాళ్ళు అమ్ముడు పోలేకంటే నిరూపించుకోమని చెప్పండి వాళ్ళని.
నన్ను నిరూపించుకోమ ప్రమాణం చేయమన్నాను కదా, ఏమి వద్దు,
వాళ్ళు అమ్ముడు పోలేకుంటే నిరూపించుకోమనండి.
వాళ్ళు అమ్ముడు పోలేదు నిరూపించుకోవటం కంటే కూడా
చట్టంలో ప్రమాణాలు అవన్నీ చెల్లవు మేడం. అంటే ఆధారాలు ఉంటేనే కదా మేడం చెల్లేది.
చెల్లవు.
అమ్ముడు పోయారని మీరు వాళ్ళు నిరూపించుకోవటం కంటే కూడా ఏదైతే ఆరోపిస్తున్నారో దాని మీద మీరు
చూపిస్తాం,
మీరు కూడా
చట్టపరమైన చర్యలు లేదా సంస్థాపరమైన ఆధారాలతోటి వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవచ్చు.
ఆధారాలు
అధికారులకు పై పై అధికారులకు కావచ్చు,
తీసుకుంటాం,
ఫిర్యాదు
తీసుకుంటాం,
పార్టీ పెద్దలకు కావచ్చు, మీరు మళ్ళీ మీ ద్వారా ఒక అర్జీ రూపంలో వాళ్ళు పోవాల్సిన అవసరం ఉంది. అది ఆ ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా ముందు రోజుల్లో?
చేస్తాం, చేస్తాం.
టైం ఏమైనా ఫిక్స్ అయిందా మేడం?
మీ పేరు మేడం?
లేదు చెప్తా,
తర్వాత.
మీ పేరు మేడం?
చెప్పు. నా పేరు బోయ శాంత, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆదోని.